హాయ్ హలో అండి, చిన్నపిల్లలకి ఫ్రాక్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను. మా అమ్మగారు వచ్చేసి శారీలో ఒక మీటర్ పీస్ని తీసుకున్నారండి. దాన్ని ఫోల్డింగ్ చేసి ఓపెన్స్ మన వైపు అయినా పర్లేదు, బయట వైపు అయినా వేసుకోవచ్చు. ఫ్రాకు లెంత్ ఎంత ఉందో చూసుకుని ఆ లెంత్ చెక్ చేసుకుని మార్జిన్ పెట్టుకున్నారు. ఇప్పుడు కట్ ఎంత వచ్చింది అనేది చూస్తున్నారు అనమాట. మీకు ఇంకా సింపుల్గా అర్థం అవ్వాలంటే రెండు మడతల్లో కాకుండా ఇప్పుడు నాలుగు మడతలు వేసుకున్నారు కదా, ఇలా నాలుగు మడతలు వేసుకున్నాక స్కర్ట్ అంత లెంత్ కావాలని పాపకు అంత లెంత్ పడుతుందనేసి మార్జిన్ పెట్టుకుని డ్రా గీసుకుని దాన్ని కట్ చేసుకుంటున్నారు. కింద పార్ట్ వచ్చేసి ఇప్పుడు స్కర్ట్ వరకు వస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేస్తారు. సిల్క్ పీస్ తీసుకున్నారు కదండి, దీని లోపలికి లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి, తర్వాత చూపిస్తారు. రెండు ఒకసారి కట్ చేసుకోవట్లా, సిల్క్ పీస్ కొంచెం జారుతుంది కాబట్టి దీన్ని డబ్ల్యూ షేప్లో వేసారండి. బాడీ పై పార్టు ఇప్పుడు బాడీని ఆ చంక దగ్గర ఈ చంక దగ్గర పట్టుకుని బాడీ మెజర్మెంట్ చూసుకుంటున్నారండి. మీకు వీడియోలో బాగా కనిపించాలని చూపిస్తున్నారు. మళ్ళీ పట్టుకుని ఫోల్డింగ్ చేసుకుని బాడీ మెజర్మెంట్ అంత వచ్చింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అండ్ నడుం వరకు ఎంత లెంత్ వచ్చిందో చెక్ చేసుకుంటున్నారు. మనం తీసుకున్న కొలతలకి వన్ ఇంచు గ్యాప్ ఇచ్చి అప్పుడు క్లాత్ని వదిలేసి మార్జిన్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఖర్చులోకి కొంచెం పోతుంది కదా, అందుకని. మీరు కొలతలు తీసుకున్నప్పుడే మార్జిన్ పెట్టుకోండి. మా అమ్మగారికి ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి ఎగ్జాక్ట్గా ముందు కొలతలు తీసేసుకుని తర్వాత తనంతట తను మార్జిన్ గీసుకుంటున్నారు. ఇప్పుడు మార్జిన్ తీసు మార్జిన్ గీసుకున్న తర్వాత కట్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేస్తున్నారు. హ్యాండ్ పార్ట్ లాస్ట్లో కట్ చేస్తారండి. లైనింగ్ కూడా కట్ చేస్తారు, మీకు అది కూడా చూస్తే నీట్గా అర్థమవుతుంది. ఈ గౌన్ వచ్చేసి maximum four to five years పిల్లలకు పక్కాగా సెట్ అవుతుందండి. లెంత్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. డబ్ల్యూ షేప్లో కట్ చేసుకున్నాక పైన వచ్చిన పీస్ ఏమో మా అమ్మగారు నెక్ కట్ చేస్తున్నారు. షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ కూడా ఇప్పుడు కట్ చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ కొంచెం లెంత్ కింద కట్ చేశారు, బ్యాక్ సైడ్ నెక్ దగ్గర ఏమో కొంచెం పైకి కట్ చేశారు. ఇప్పుడు రెండు పార్ట్లు అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే హ్యాండ్ దగ్గర కట్ చేస్తున్నారు. మీకు ఆ పీసులు ఓపెన్ చేసినప్పుడు బాగా అర్థమవుతుంది. చిన్నపిల్లలకు కటింగ్ ఫ్రాక్ కటింగ్ వీడియో ఒకటే పెట్టానండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అంటే నాకు కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా చూసుకొని నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. డబ్ల్యూ షేప్లో మడతేశారు కదండి ఫోల్డింగు. అయితే ఇప్పుడు మధ్యలో ఉన్న కలిసిపోయిన పార్ట్ని సపరేట్ చేస్తున్నారు. సపరేట్ చేసుకోకపోయినా బాగానే ఉంటుందండి, కాకపోతే చిన్న కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అయితే కట్ చేస్తున్నారు అనమాట. ఒక క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నారో బాగా గమనించండి, అప్పుడు అయితేనే మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోగలం. కటింగ్ కూడా బాగా వస్తుంది. చిన్న పాపకే కాబట్టి అంత చిన్న ముక్కను కూడా మా అమ్మగారు నాలుగు మడతలు వేశారు. ఇది రెండు హ్యాండ్స్కి సరిపోతుంది.
అలా కలిసిపోయింది కదండి. ఇప్పుడు అక్కడ పీస్ని రెండు పార్ట్లుగా కట్ చేస్తారు. అదే రెండు చేతులకు వచ్చేస్తుంది ఈ పార్ట్ అనేది. కాకపోతే కొంచెం చిన్న చిన్నగా వస్తాయి. మీకు ఎలాంటి వీడియోస్ ఇష్టమో, ఎలాంటి వీడియోస్ అయితే నచ్చుతాయో, లేకపోతే మీకు ఏ వీడియో ఎలాంటి వీడియోస్లో కంటెంట్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా అలాంటి వీడియోలు చేసి పెడతానండి. మన ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు మా అమ్మగారు ప చిన్నపిల్లలు కదండి, అందుకే కొంచెం లోపల క్లాత్ అనేది మెత్తగా ఉండాలనేసి కాటన్ క్లాత్ యాడ్ చేస్తున్నారు. ఇది కింద స్కర్ట్, గౌన్కి వచ్చిన స్కర్ట్ పార్ట్ అండి. లోపల లైనింగు కొంచెం మనం తీసుకున్న పైన సిల్క్ పీస్కి కొంచెం తగ్గించుకోవాలి, ఎందుకంటే లైనింగ్ మెయిన్ పీస్ని దాటి రాకూడదు కాబట్టి. స్కర్ట్ అక్కడ వరకు సరిపోతుందండి. ఇప్పుడు స్కర్ట్ పీస్ అయిపోయింది కదా, ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేస్తారు. ఈ వీడియో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. మడతలు లేకుండా లైనింగ్ని సరిచూసుకుని ఆ తర్వాత లైనింగ్ని నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాడీ పార్ట్ని లైనింగ్ పార్ట్ మీద పెట్టి ఇప్పుడు కట్ చేసుకోవాలి. సేమ్ ఎగ్జాక్ట్గా అదే కొలతలతోటి కట్ చేసుకోవాలండి. మెయిన్ పార్ట్ని దాటి ఎక్కువ ఖర్చు ఉండేలాగా చూసుకోవద్దు, కొంచెం తక్కువ ఉండేలానే చూసుకోండి. అంగులు ఎక్కువగా మెయిన్ పార్ట్ మనం తీసుకున్న పైన తీసుకున్న క్లాతే అంగులు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. లైనింగ్ తక్కువ ఉన్నా పర్లేదు. చిన్నపిల్లలకు frock cutting and stitching videos మన దగ్గర ఉన్నాయండి. మీకు కనుక కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఇవే వీడియోస్ పెడతాను. లేకపోతే blouse cutting and stitching videos మన మన ఛానల్లో ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ కుట్టడం, లేకపోతే షార్ట్స్ అండ్ జుబ్బాలు లాంటివి కుట్టడం కూడా మీకు కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే బాడీ పార్ట్ని చూసారు కదండి ఎలా కట్ చేస్తున్నారో, కన్ఫ్యూజ్ ఏం అవ్వకండి, మీకు బాగా గమనిస్తే అర్థమైపోతుంది ఈజీగా. మన ఛానల్లో లంగా ఓణి వీడియోస్ ఉన్నాయండి. లంగా ఓణి ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చూసండి, కింద లింక్ పెడతాను. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి ఆ వీడియో, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. కొత్త వారికి కూడా బాగా క్లియర్గా అర్థమవుతుందండి నేర్చుకోవాలన్నా. అండ్ లంగా కటింగ్ అయితే ఇంకా సింపుల్గా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్ వీడియో కన్నా. లంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూసండి. లెంత్ కూడా ఎక్కువ ఉండదు. చూసారు కదండి, బాడీ పార్ట్ అయితే అయిపోయింది కటింగ్. అలాగే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేస్తున్నారు. హెచ్చు తగ్గులు రాకుండా, క్లాత్ ఎక్కువ మిగిలిపోయేటట్లు కాకుండా లైనింగ్ అండ్ మనం తీసుకున్న మెయిన్ క్లాత్ కూడా ఈక్వల్గా ఉండేలాగా తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ కట్ చేస్తున్నారు. రెండు పార్ట్లు ఒకేసారి కట్ చేస్తారండి.
దాన్ని ఫోల్డింగ్ ఏం చేయనవసరం లేదు. సింగిల్ మడతలో ఒక డబుల్ మడత వేసుకోండి. ఇది ఆల్రెడీ కట్ చేసిన పీస్ కదా. డబుల్ ఫోల్డింగ్ చేసి రెండు హ్యాండ్స్ ఒకే దగ్గర పెట్టి కట్ చేస్తున్నారు. ఇది ఈజీగానే ఉంటుంది, కట్ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. అలాగే చాలా అంటే చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ నచ్చినా కూడా లైక్ చేయట్లేదు. అండ్ వీడియోకి వ్యూస్ ఎంత రీచ్ వచ్చినా లైక్స్ మాత్రం రావట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నచ్చితే మాత్రమే లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యిందంటేనే ఈ వీడియో. బ్లౌజు ఫ్రాక్ ఎలాంటి కట్ చేసినా ఇలా కట్టలా కట్టుకుంటే అందులో ఉన్న పీసులు పోకుండా ఉంటాయండి. మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్దాం. Bye bye.